బైబిల్ మిషన్సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు ముప్పై ఏడవ పాట. ఏమాయెను ఏమాయెను అపవాది యత్నాలు ఏమాయెను, ఏమాయెను ఏమాయెను అపవాది యత్నాలు ఏమాయెను. మొదట తల్లిని చూచి మోసవాక్యంబులు వదజల్లి దైవాజ్ఞ విడిచునట్టు చేయు. పిదప వచ్చిన వారు పెరగంగా పాపాలు ఎదిగి ఎన్నెన్నియు విధములై వ్యాపింప వదలించుటకు దైవ వేత్తి అయిన యేసు పదమైరాగా మోక్ష పదమును తప్పించు తుదకు పాపములోకి త్రోయజూచిన దుష్టి వదకుడు పన్నిన వరస ప్రయత్నాలు ఏమాయెను ఏమాయెను అపవాది యత్నాలు ఏమాయెను. పరమాత్ముని ఆజ్ఞ పాటింపనందున మరణంబు కలుగునను మాట ప్రకారంబు నరుడు పొందు రెండు మరణముల్ రానుండే. మరణంబు ముక్తికి మార్గమైనందున మరణంబు ఆనందకరమైన స్థితియాయే. నరకమను రెండవ మరణంబు తప్పింప మరణమొందిన సిద్ధమయున్న రక్షకుని మరణింప చేసిన మానవుల యత్నాలు ఏమాయెను ఏమాయెను అపవాది యత్నాలు ఏమాయెను. తల మీదను హస్తములయందును పాద ములయందును పార్శ్వములయందును రక్త ములగారెన గాయములను వేదన బాధ ఏమాయెను ఏమాయెను అపవాది యత్నాలు ఏమాయెను. రాతి గోడలు నాలుగు ప్రక్కలందుండగను మూతగా బండాయు ముద్రాయు వేయగను. దూత వచ్చి రాయి దొర్లించినప్పుడు మా తండ్రి క్రీస్తు సమాధి యావత్తును ఏమాయెను ఏమాయెను? అపవాది యత్నాలు ఏమాయెను? చావానయ్యున్నాను లేవానయ్యున్నట్టు ఆ వంచకుడు చెప్పు జీవించియున్నప్పుడు. కావున శిష్యులు కడశవము నెత్తుకొని పోవుదురప్పుడు మొదట వంచన కంటే ఈ వంచనయే చెడ్డ దైవల్లడగునని ఈ విధముగా చెప్పి ఈశాపరులు రాత్రి కావాలి పెట్టిన ఘాటు జాగ్రత్తలు ఏమాయెను? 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 అపవాది యత్నాలు ఏమాయెను?